ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనం ఈ రోజుని July నెలలో పుట్టిన వారి యొక్క క్యారెక్టరిస్టిక్స్, గుణగణాలు మనం తెలుసుకోవడానికి క్లుప్తంగా ప్రయత్నం చేద్దాము. వీరు చాలా సీరియస్గా, గోప్యంగా ఉంటారు. త్వరగా ధనవంతులవుతారు. వీరికి సులభంగా విజయం చేకూరుతుంది. వీరు ఇతరుల కోసం ఎక్కువగా పనిచేస్తారు, పాటుపడతారు. వీరికి ఎక్కువగా కష్టపడే మనస్తత్వం అయితే ఉంది. పని ఎలా పూర్తి చేయాలో వీరికి బాగా తెలుసు. వీరు అడ్మినిస్ట్రేటర్స్గా ఉంటారు. వీరు తమ పనితో ప్రజలను ప్రభావితం చేస్తారు. దానితో వీరికి గౌరవం పెరుగుతుంది. వీరికి తేలికగా కోపం రాదు, వస్తే పోదు. వీరికి సహనం ఎక్కువ, క్షమాగుణం ఉంటుంది. క్షమించే గుణం తప్పనిసరిగా ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి అందరికీ కూడా వీరు అందరికీ కూడా సహాయం సహకారాలు చేస్తూ ఉంటారు. వీరికి ఆరోగ్య విషయంలో వీరు ఏమీ పట్టించుకోరు. తండ్రి ఆస్తి ఉన్నా లేకపోయినా ఒకటే, తండ్రి ఆస్తి పోయినప్పటికైనా మీరు తమ తమంతట తాము సంపాదించుకుంటారు. ఈ యొక్క July నెలలో పుట్టిన వారు ఒక రకంగా దైవాంశ సంభూతులుగానే మిగిలిపోతారు. వీరి వలన సంఘం ప్రభావితం అవుతుంది. ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మీకు ఇంకా చూడండి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.